వైఎస్ఆర్ కడప జిల్లాలో భారీ మొబైల్ ఫోన్ రికవరీ మేళా జరిగింది. ఈ మేళాలో దాదాపు రెండు కోట్లు విలువైన ఆరు వందల రెండు మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. కడపలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అశోక్ కుమార్ అధ్యక్షతన మొబైల్ ఫోన్ల రికవరీ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బాధితులు పెద్ద ఎత్తున తరలివచ్చి పోగొట్టుకున్న తమ మొబైల్ ఫోన్లను తిరిగి దక్కించుకున్నారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ బాధితులకు మొబైల్ ఫోన్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు మొత్తంగా ఆరు విడతల్లో తొమ్మిది కోట్ల రెండు లక్షల రూపాయలు విలువ చేసే నాలుగు వేల ఆరు వందల డెబ్బై మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని అన్నారు. సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మొబైల్ ఫోన్లు పోతే వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలని సూచించారు.
కడప జిల్లాలో ఆపరేషన్ మొబైల్ షీల్డ్ అనే కార్యక్రమం ద్వారా ఈరోజు దాదాపుగా ఆరు వందల రెండు మొబైల్ ఫోన్స్ ఏవైతే మిస్ అయ్యాయో గత కొద్ది కాలం నుంచి వాటిని రికవరీ చేయడం జరిగింది. ఆపరేషన్ మొబైల్ షీల్డ్లో భాగంగా సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వచ్చిన ఫిర్యాదులను బేస్ చేసుకుని, సిఈఐఆర్ అంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు కానీ దొంగిలించబడినప్పుడు కానీ ఈ సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకుంటారు. ఆ విధంగా నమోదు చేసుకున్న వాటిని టెక్నాలజీని ఉపయోగించి, అధునాతన టెక్నాలజీని ఉపయోగించి mobile missing mobile tracking system అనే ఒక టెక్నాలజీని ఉపయోగించి వీటిని అన్నింటినీ కూడా కనిపెట్టి రికవరీ చేయడం జరిగింది. వాటిని ఈరోజు పోగొట్టుకున్నటువంటి వ్యక్తులకి అందజేయడం జరుగుతుంది. దాదాపుగా వీటి విలువ కోటి ఎనభై లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఈ విధంగా దీంట్లో మనం అధునాతన టెక్నాలజీని, ఈ జీపీఎస్ ట్రాకింగ్ని, అదేవిధంగా ఐఎంఈఐ సెర్చ్ని, సిడిఆర్ అనాలిసిస్, డిఫరెంట్ టెక్నాలజీని ఉపయోగించి వీటిని ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి మొబైల్స్ ఏవైతే మిస్ అయిపోయాయో వాటిని ఒక separate cyber crime analysis wing అనేది ఉంటుంది కడప జిల్లాలో. ఆ టీం ఆధ్వర్యంలో మనము వీటిని డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మనం ప్రెస్ మీట్ నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మనం వాటికి వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మనం దాదాపుగా జిల్లాలో ఆరు విడతల్లో నాలుగు వేల ఆరు వందల డెబ్బై మొబైల్ ఫోన్లను రికవరీ చేసి తొమ్మిది పాయింట్ రెండు కోట్ల రూపాయల రికవరీని మనం సాధించడం జరిగింది. కాబట్టి నూతన టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో కడప జిల్లా ముందు వరుసలో ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే దాదాపు మనం ఆరు విడతల్లో నాలుగు వేల ఆరు వందల డెబ్బై మొబైల్స్ రికవరీ చేసాం. ఇంకా కొన్ని మొబైల్స్ రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్వెస్టిగేషన్, ఎంక్వైరీస్, టెక్నాలజీ ప్రకారం అనాలిసిస్ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. దీని ముందు కూడా అలాగే కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ మొబైల్ ఫోన్స్ మిస్ అయ్యే క్రమంలో మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరైనటువంటి లాక్స్ ఉపయోగించడము, పాస్వర్డ్స్ పెట్టుకోవడము, ఆ తర్వాత ఫోన్ పోయిన వెంటనే ఇమ్మీడియట్లీ దానికి సంబంధించిన సమాచారాన్ని సంబంధిత పోలీస్ అధికారులకు తెలియజేయడం వంటివి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే బ్యాంక్ అకౌంట్స్ బ్లాక్ చేయడము, ఆ తర్వాత పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం వంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ మొబైల్ ఫోన్లకు అటాచ్ అయినటువంటి అకౌంట్లలో ఉన్న డబ్ డబ్బు మాయం కాకుండా ఉంటుంది. సైబర్ నే మోసగాళ్ళు, సైబర్ నేరాల నుంచి బారిన పడకుండా మనం ఉంటాము. ఇది అవగాహన కూడా కల్పిస్తూ ఉన్నాము. ఎనీ సైబర్ అఫెన్స్ ఏదైనా జరిగినా కూడా వెంటనే వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే స్పందించి దాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఏదైనా అకౌంట్ మీ దాంట్లో నుంచి మిస్ అయిన వెంటనే ఐదు పది నిమిషాల్లో మీరు ఐడెంటిఫై చేసి చెప్పగలిగితే వన్ నైన్ త్రీ జీరోకి ఆ అమౌంట్ ఎక్కడ ఉందో ఫర్దర్ ట్రాన్సాక్షన్ కాకుండా బ్లాక్ చేయడం జరుగుతుంది. డిఫరెంట్ పోల్ పోర్టల్స్ మనకు పనిచేస్తూ ఉన్నాయి టెక్నాలజీ పరంగా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో డీజీపీ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన సాంకేతికతను తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే జిల్లాలో సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిఘాని విస్తృతం చేస్తూ ఉన్నాం. ఈ మొబైల్ ఫోరెన్సిక్ దాంట్లో కూడా ఇంకా అధునాతన టెక్నాలజీని ఉపయోగించి మిస్సింగ్ మొబైల్సే కాకుండా సైబర్ క్రైమ్స్ అనాలిసిస్ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you.